హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మీకు నేను మంచి చికెన్ లైట్ గ్రేవీ తర్వాత పలావ్ చేసి చూపిస్తాను.
చికెన్ లైట్ గ్రేవీ కోసం కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ కాగానే బాగా వాష్ చేసుకున్న చికెన్ని వేసి
దీన్ని మూత పెట్టి ఐదు నిమిషాలు దాంట్లో వాటర్ అంతా బయటికి రానిద్దాము. ఇప్పుడు ఇలా ఇందులో వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా,
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టేస్తాము.
ఈ ఆనియన్స్ని నేను
కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకొని బాయిల్ అవుతున్న చికెన్లోకి వేసి బాగా కలిపి పసుపు ఉప్పు వేసి ఇంకోసారి కలిపేసేసి మనం మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చేసుకున్నాను. ఇది ఉడుకుతూ ఉండగానే ఒక టమాటాని కొంచెం వాటర్ వేసి మిక్సీకి వేసేసుకుందాము. కొత్తిమీర పుదీనా వేసి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ధనియాల పొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి, కారం పొడి, మిరియాల పొడి కూడా వేసి బాగా కలిపేద్దాం. ఇప్పుడు మూత పెట్టి రెండు నిమిషాలు మసాలాలన్నింటినీ పట్టించేద్దాం. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చేస్తాం.
కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్ టచ్ ఇస్తాను. దీంతో ఈ చికెన్ గ్రేవీకి చాలా చాలా టేస్ట్ వస్తుంది. అదేంటో చూపిస్తారండి. కాస్త గరం మసాలా పొడి, కాస్త అంటే కాస్త, ఎందుకంటే కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ వేస్తాను, మెంతి పొడి. ఈ రెండు చాలా టేస్ట్ని తెప్పిస్తాయి ఆ చికెన్ గ్రేవీకి. ఇది బాగా ఎర్రగైంది. పుదీనా కొత్తిమీర వేసి వన్ మినిట్ మూత పెట్టేస్తాను. వన్ మినిట్ అయింది కదా. నేను ఇప్పుడు ఇక్కడ చూసారా, ఇది నిమ్మరసం తీసి పెట్టుకున్నాను. నిమ్మరసం కాస్త వేసి కలిపేద్దాం. కర్రీ తయారు. ఇప్పుడు నేను దీంట్లో కాంబినేషన్గా రైస్ చేస్తాను. ఇలా మెంతి పౌడర్, ఇలాచి ఫైనల్గా వేసి ఒకసారి తయారు చేసి చూసుకోండి. ప్రతిసారి మీరు అలానే తయారు చేసుకుంటారు. ఇప్పుడైతే నేను రైస్ చేస్తాను. గ్లాస్ బాస్మతి రైస్ని ఒక గంట ముందుగా నానబెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. నువ్వు ఓకే అంటేనే ఓకే. ఇప్పుడు నేను ఈ పలావ్ కోసం అని చెప్పేసి అన్ని మిక్సీకి వేస్తాను. ఈ పేస్ట్ ఆ పలావ్లో ఎంత టేస్ట్ ఉంటుందంటే రియల్గా నేను చెప్పలేను, మీరు చేసుకొని తినాల్సిందే. అవి ఏమేమి ఐటమ్స్ వేస్తానో ఒకసారి చూసు. ఒక మరాఠీ మొగ్గ, మూడు ఇలాచీలు, చెక్క ముక్క, హాఫ్ స్టార్ అనేస్, మూడంటే మూడు లవంగాలు, జీలకర్ర, కొత్తిమీర, పుదీనా. ఇలా పేస్ట్ చేసుకొని కాస్త వాటర్ వేసాను, పక్కకు పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించి ఇలా ఒక కుక్కర్ పెట్టేసి ముందుగా ఒక స్పూన్ నెయ్యి, రెండు స్పూన్ల ఆయిల్, ఆనియన్స్, రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, ఇవన్నీ కూడా బాగా కాస్త రెడ్గా కానిద్దాము. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ అంతా కూడా వేసాం. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పచ్చి వాసన పోయే వరకు సిమ్లో వేయించుకుందాము. ఆయిల్ అంతా తేలుతూ ఉంది చూడండి ఇలా. ఇప్పుడు దూరం పోయి నన్ను చూపించు. ఇలా రైస్ అన్నీ వేసేసాం కదా, కాస్త హై ఫ్లేమ్ పెట్టేసుకొని ఈ రైస్ని విరిగిపోకుండా ఇలా జెంటిల్గా అలా అనండి.
ఈ రైస్ని ఎట్టి స్థితిలో ఎక్కువగా కలిపేయకూడదు. ఇట్లా చేయడం వలన పలావు పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. కానీ ఈ తిరగమాతలకేసి ఈ రైస్ని కలిపేటప్పుడు మాత్రం చాలా నిదానంగా కలపండి. ఇప్పుడు ఫైనల్గా ఒక టమాటా, చిన్న టమాటాని వేసేస్తాను. వాటర్ అంతా పోసేద్దాం. ఇలానే ఇది హాఫ్ నిమ్మ చెక్క రసం తీసాను, అది కూడా ఇలా వేసేద్దాము. ఉడుకొచ్చినప్పుడు విజిల్ పెట్టేద్దాము. చూసారా, ఇలా కుత్త కుత్త ఉడుకుతుంది కదా. రెండు విజిల్స్ పెట్టేద్దాము. రెండు విజిల్స్ వచ్చేసింది, ప్రెషర్ కూడా పోయింది. వడ్డించుకొని తింటాను. ఈ చికెన్ కూడా వేసుకుంటాను. ఇది గోంగూర పచ్చడి, ఆనియన్స్, అలానే రైస్, తర్వాత చికెన్. బాగుంది, చాలా చాలా బాగుంది. ఆనియన్తో కూడా తింటాము. అలాగే గోంగూర పచ్చడి సూపర్ సూపర్ సూపర్. ఇలానే మీరు కూడా చేసుకొని తినండి. ఇంకో వంటకంతో మరీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.
అమ్మ చేతి వంట.